ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా అటుకులతో లడ్డు చేయబోతున్నానండి. మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన లడ్డు. కృష్ణాష్టమికనే కాకుండా ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఈ లడ్డు చేసేసుకోవచ్చు. కడాయిలో రెండు కప్పుల అటుకులు వేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల పాటు క్రిస్పీగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారిపోనివ్వాలి. అదే కడాయిలో ఒక అరకప్పు వేరుశనగ గుళ్ళు కూడా వేసి మీడియం ఫ్లేమ్ మీద పొట్టు సపరేట్ అయ్యేంత వరకు క్రిస్పీగా వేయించుకొని ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా చేత్తో గట్టిగా నలిపితే పొట్టు సపరేట్ అవుతుంది. ఇప్పుడు వీటిని ఒక బూరెల గరిటెలో వేసి ఇలా జల్లించేస్తే పొట్టంతా కిందికి రాలిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న అటుకులను వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలను కూడా వేసి కొంచెం అక్కడక్కడ పప్పులు తగిలేలాగానే మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ముప్పావు కప్పు బెల్లం, పావు కప్పు నీళ్లు పోసి జస్ట్ బెల్లాన్ని కరిగిస్తే చాలండి, పాకమేం రానవసరం లేదు. ఇలా కరిగించుకొని ఒక కడాయిలోకి వడగట్టుకోవాలి. ఈ బెల్లం నీళ్లు జస్ట్ ఒక పొంగొస్తే చాలండి, పాకమేం రానవసరం లేదు. ఇలా ఒక పొంగొచ్చాక ఇందులో ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుము, పక్కన పెట్టుకున్న పల్లీ పొడి, అటుకుల పొడి, అర టీ స్పూన్ యాలకు పొడి కూడా వేసి మొత్తం అంతా ఇలా అడుగు నుంచి చక్కగా కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా నెయ్యి వేసుకుంటూ కలిపితే అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఒక బేసిన్లో వేసి పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఈ ముద్ద కొంచెం చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవడమే. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ అటుకుల లడ్డు రెడీ.